Good morning everyone. So morning everyone. So ఈరోజు అయితే ananthagiri hills దగ్గర పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాం. పర్మిషన్ అయితే కావాలి, పర్మిషన్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళాలి. కింద వైల్డ్ లైఫ్ అయితే చాలా బాగుంటుంది. So this is the place. పైనుంచి కిందకి ఇలా ఉంటుంది. ఈ కిందకి దిగి అది టెంపుల్. మేము ఎప్పుడు ఆ టెంపుల్ రూట్లో రాము. సో ఈ వెనక నుంచి వచ్చి ఈ కిందకి దిగి ఇటు నుంచి లోపలికి వెళ్తాం. ఫ్రూటింగ్ అయితే అదిరిపోయింది ట్రీస్కి, కోతులు కూడా గట్టిగానే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మెయిన్ అటు నుంచి ఎంట్రన్స్, ఇట్లా వచ్చి కిందకి దిగాలి. సో కింద దిగితే కింద forest స్టార్ట్ అవుతుంది. ఎంత ఫారెస్టే, చాలా పెద్ద forest. సో ఈరోజు మెయిన్గా వచ్చేసి టార్గెట్ flycatchers and owls చూడాలి. నైట్ జార్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఆల్మోస్ట్ ఇది నేను ఇక్కడికి 10 ఇయర్స్ పైన నుంచి వస్తున్నాను నేను ఇక్కడికి. సో కింద దిగాలి. సో ఇది గుండం, గుండం దాటి కిందకి ఇట్లా వెళ్ళాలి కిందకి. సో ఇది వచ్చేసి origin of Musi river. Musi ఇక్కడే పుట్టిందని చెప్తారు. ఉందా? ఓ అడవి పంది, వైల్డ్ బోర్ వెళ్ళింది. ఓ పైన ఉంది అక్కడ వైల్డ్ బోర్, చాలా పెద్దగా ఉంది వైల్డ్ బోర్. చాలా దూరంగా ఒక ప్యారడైజ్ flycacther మేల్ ఎగిరింది. సో ఈ ఏరియాలో మోటార్ డల్ కాల్ వచ్చింది, చూడాలి కనిపిస్తుంది. మోటార్ డల్ కనిపిస్తుంది, మీకు ఇస్తాను.
ఏంటి?
అది ఎదురుకుండా వచ్చే ఏషియన్ బ్రౌన్ ఫ్లై క్యాచరా బ్రౌన్ ఎదురుకుండా కర్ర మీద నేను పాయింట్ చేసా చూడు కరెక్ట్గా.
పైకి వెళ్తున్నదా?
ఒకే ఒక్క brown breasted or Asian brown అనుకుంటా flycacther ఒకటి దొరికింది. ప్యారడైజ్ flycacther ఒకటి దొరికింది. ఇక్కడ ఏదో యాక్టివిటీ నడుస్తుంది. ఇది మామూలు ప్యారడైజ్ అన్న, ప్యారడైజ్ flycatcher. సో ఇటు వెళ్తే గ్రాస్ ల్యాండ్ వస్తుంది వెనక్కి. సో ఇటు వెళ్తే పెద్ద బనియన్ ట్రీ ఉంటుంది లోపల. Finally white browed fantail.
చిన్న ఫ్యాన్లో తిరుగుతున్నాం. ఫైనల్లీ ఆరెంజ్ హెడెడ్ థ్రష్ చాలా రోజుల తర్వాత చూసాను నేను. Beautiful bird, colourful bird. దగ్గరకు వచ్చేస్తుంది అది బాగా. ఇదే బర్డ్ మరి ఒకసారి కనుక్కోవాలి ఐడి. స్నానం చేస్తుంది. Wow, beautiful colours. After 2 hours paradise male, rufous male కదా అది. వావ్, నోరు తెరిచింది.
పెట్టేసినా వద్దా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వస్తుంది.
కనిపిస్తుంది.
ఓపెన్లో ఉంది అందుకే. దాని నుంచి అక్కడే ఉంది అది. Wow, wow, orange headed thrush, orange headed thrush drinking water. White. స్లోగా రా, స్లోగా రా. Super super. Oriental magpie robin.
Oriental magpie robin. Wow, what a beautiful bird. తోక మాత్రం భలే పైకెత్తుతుంది. Wonderful. Oriental magpie robin male ఎంత క్యూట్ ఉంది. Paradise female parrot flycatcher, very cute. ఫ్రేమ్లో పట్టట్లేదు, అంత క్లోజ్ అయిపోయింది ఇది. ఆలివ్ ట్రీ పిపిట్ కదలకుండా దిక్కులు చూస్తుంది అది. కదలకుండా దిక్కులు చూస్తుంది అది. ఆలివ్ ట్రీ పిపిట్ సిన్నరస్ టిట్. ఇది ఎప్పుడు వచ్చిందన్న? Paradise male.
అట్లా కాదు.
ఇది క్లీన్ షాట్. అరే ఎగిరిపోతుంది. సో టైం వచ్చేసి 9:30 అయింది. సో ఓవరాల్గా ఈ ప్లేస్లో అయితే paradise flycatchers and oriental magpie robin, orange headed thrush and triclass reed warbler, Blyth's reed warbler, paradise male flycatchers అయితే వచ్చాయి.
ముందుకైతే వెళ్ళాం, అన్ని ఫ్లై క్యాచర్లు ట్రై చేసుకుంటూ. సో ఇక్కడైతే నేమింగ్ బోర్డ్స్ ఉంటాయి. పెద్ద చెట్టు ఒకటి ఉంటుంది, మామిడి చెట్టు, ఏదో చెట్టు, మామిడి చెట్టు కాదనుకుంటా, ఏదో సమ్ చెట్టు. అందులో వుడ్ పేకర్స్ అవి ఉంటాయి. సో ఇప్పటివరకు అయితే వైట్ నేపుడు వుడ్ పేకర్ ఇది చాలా ఇయర్స్ తర్వాత కొట్టాను. బోర్డులు maintain silence and medicinal plants, 350 acres, be silent bird watch area. So కొన్ని బర్డ్స్ ఉన్నాయి, Bird నేమ్స్ రాశారు ఇక్కడ. సో ప్లాంట్స్ గురించి అన్నిటి గురించి రాశారు. అండ్ ఈ ఏరియాలో ఎండ కూడా ఎక్కువ ఉంది. నా పిట్ట దొరికే ఛాన్స్ ఉందా?
ఒక 1 మంత్ తర్వాత వచ్చేస్తుంది. నేను ఎందుకో ఫోటో చూసినట్టు అనిపిస్తుంది కానీ. ఓ
హే డవ్ ఎగిరింది. ఇది పెద్ద ట్రీ, తల్లంచ చిలువ ఏదో ఉంది.
ఇందాక ఇండియన్ ట్రావెల్
100 years old. ఇక్కడ వచ్చిందా బనియన్ ట్రీ?
కింద ఉంది వాటర్ అక్కడ.
ఓకే, అది అటు ఇటు తిరుగుతుంది ఏమన్నా?
అదే అనుకుంటున్నాను, సేమ్ అనుకుంటా.
పైనుంచి వచ్చాక ముందుకు వచ్చాక లెఫ్ట్లో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. దీని వెనకాల కూడా మంచి యాక్టివిటీ ఉంటుంది. సో కింద నుంచి వచ్చాక మళ్ళీ చూసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగ్ మధ్య యాక్టివిటీ ఉండకపోవచ్చు, కానీ ఎండ పెరుగుతున్న కొద్దీ యాక్టివిటీ ఇక్కడికి వస్తుంది. సో గోడలోంచి చెట్టు వచ్చేసి ఇలా బయటికి వెళ్ళిపోయింది.
అంతేనా సార్?
అంతే సార్, ఒకటి కాదు నాలుగే చెట్లు వచ్చాయి.
ఉందా ఇంకా?
స్కింకో తాత.